అందరికీ నమస్కారం అండి. నా పేరు కవితాదేవి. నేను దిశ ఫౌండేషన్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను అండి. మహిళా సంఘం తరఫు నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చూసినా కూడా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఈ అసిస్టెంట్ కమిషనర్ అయిన శాంతి టాపికే ఎక్కడ చూసినా, ఏ ఛానల్లో చూసినా, ఏ మీడియాలో చూసినా ఈమె టాపికే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. అందరూ తెలిసిన విషయమే. మదన్ మోహన్ ఈ హస్బెండ్, మాజీ హస్బెండ్ అనే చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరికీ పద టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇద్దరికి విడాకులు జరిగిన తర్వాత ఒక బాబు పుట్టాడు. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ బాబు గురించి ఇప్పుడు టాపిక్ అనేది నడుస్తుంది. నా భార్యకి పుట్టిన కొడుకుకు తండ్రి ఎవరు అనే టాపిక్ మీద ఇతను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాడు, మీడియాలో వెళ్ళాడు. ఈరోజు రీసెంట్గా చూస్తే మనకు చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి లెటర్ ఇచ్చాడు. తర్వాత హోమ్ మినిస్టర్ అయిన అనిత దగ్గరికి కూడా వెళ్ళి ఈరోజు లెటర్ ఇచ్చాడు. నా భార్యకు పుట్టిన కొడుకు ఎవరు, అతని తండ్రి ఎవరు అంటే భార్యను వదిలేసి వెళ్ళిపోయాడు. నాకు భార్య వద్దు అంటే వీళ్ళకి ఫస్ట్ ఒక ఇద్దరు కవల పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఆ ఇద్దరు ఆడపిల్లల్ని భార్యను వదిలేసి తన విదేశాలకు తను వెళ్ళిపోయాడు. తన పని ఏదో తను చూసుకుంటున్నాడు. అతను కూడా చాలా గవర్నమెంట్ ఎంప్లాయీ, తను కూడా మంచి చక్కగా చదువుకున్నాడు, సంస్కారం ఉంది, చాలా విజ్ఞత కూడా ఉంది, అన్ని రకాలుగా అన్నీ బాగున్నాయి. కానీ భార్య నుంచి తిరిగి వచ్చిన తర్వాత విడాకులు తీసుకున్న భార్యను, ఎలిగేషన్ ఇప్పుడు ఏంటంటే విడాకులు తీసుకొని విడిపోయిన తర్వాత నా భార్యకు పుట్టిన బాబుకు తండ్రి ఎవరు అంటే అసలు ఈ విషయము వింటే రియల్గా చెప్పాలంటే ఆడవాళ్ళందరూ బాధపడాల్సిన విషయము. ఆమెకు అసలు ఎంత విపరీతమైన పెయిన్ ఉంటుంది. తనకు గర్భసంచి మీద, తన మాతృత్వం మీదనే ఒక అనుమానాస్పదమైన సంచలనమైన న్యూస్ అనేది రేకెత్తుతుంటే చాలా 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 సఫర్ అవుతుంది ఈ శాంతి అయితే. రియల్గా చెప్పాలంటే వీళ్ళిద్దరి మధ్యలో విడాకులు జరిగిన తర్వాత ఆమె ఇంకొక అతన్ని పెళ్లి చేసుకున్నాను, సుభాష్ అనే ఒక అడ్వకేట్ని నేను మ్యారేజ్ చేసుకున్నాను, అతని ద్వారా నాకు బాబు పుట్టాడు అని తను చెప్పినా కూడా ఇది వేరే వాళ్ళని టాపిక్లోకి లాగాలని చూస్తున్నాడు. అంటే వేరే పర్సన్ అంటే ఇప్పుడు vijay sai reddy గారు అంటే అందరికీ తెలిసి, రాజ్యసభ సభ మెంబరు, అందరు వైఎస్ఆర్సీపీ నుంచి లీడరు. తను నా భార్యకు పుట్టిన కొడుకుకు తండ్రి ఇతనే vijay sai reddy గారు అని తను టాపిక్ అనేది రేజ్ చేస్తున్నారు. ఎందుకు vijay sai reddy గారి గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది ఇప్పుడు? ఇక్కడ పరిచయం ఉన్నంత మాత్రాన, అతను నాకు పరిచయం ఉంది అంత మాత్రాన అని చెప్తున్నాడు. కాకపోతే నా బిడ్డకు తండ్రి, శాంతి పుట్టిన బిడ్డకు తండ్రి vijay sai reddy గారు అని చెప్తున్నారు. అది ఎంతవరకు డిఎన్ఏ టెస్ట్ దాకా వెళ్తుంది. ఈ డిఎన్ఏ టెస్ట్ చేయాలి అనే టాపిక్ ఎంత అసహ్యంగా అనిపిస్తుంది అంటే ఒక ఆడబిడ్డకు పుట్టిన ఒక మగపిల్లోడికి డిఎన్ఏ టెస్ట్ ద్వారా తండ్రి ఎవరో తెలుసుకునే అంత దౌర్భాగ్యం అనేది ఇప్పుడు టాపిక్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈరోజు సొసైటీలో ఎవరైనా కూడా ప్రతి ఒక్క భార్యను కూడా భర్త అనుమానించే పరిస్థితులు వచ్చినాయి. నా భార్య పుట్టిన బిడ్డ ఎవరని ప్రతి ఒక్కరు స్పందిస్తారు. ఓహో, భార్య మీద కొంచెం కోపం వచ్చినా, కొంచెం డౌట్ వచ్చినా కూడా నా భార్య పుట్టిన బిడ్డ ఎవరని ఎవరైనా సొసైటీలో ప్రతి ఒక్క భర్త ఇప్పుడు టాపిక్ అనేది రేజ్ చేస్తారు.
తన భార్యను అడిగాడు. అంటే మాజీ భార్య, పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత భార్యను వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత బాబు పుట్టాడు. ఆ బాబు పుట్టిన తర్వాత ఈయనకు సంబంధం ఏముంది? వదిలేసి వెళ్ళిపోయిన భార్య ఎవరితోనైనా బిడ్డను కనొచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, తన లై వైవాహిక జీవితాన్ని కొనసాగించవచ్చు. కానీ ఇప్పుడు వచ్చి నా భార్యకు పుట్టిన కొడుకు ఎవరు తండ్రి అని అడగాల్సిన అవసరం లేదు. అంటే ఇదంతా చూస్తుంటే ఈ మదన్ మోహన్ అనే వ్యక్తి ఇదంతా చూస్తుంటే ఇది ఒక కుట్రపూరితమైన చర్యలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇతను వెనకాల ఒకటి పెద్ద హస్తం అనేది ఉందని ప్రతి ఒక్కరికి అనుమానించదగ్గ విషయం. ఎందుకంటే తనకు అవసరం లేని విషయము. ఇప్పుడు భార్య వద్దన్న తర్వాత భార్య ఎవరికి బిడ్డను కంటే ఈయనకు అవసరం ఏముంది? ఇప్పుడు నీ విషయం అనేది నేను బయట చెప్పకుండా ఉంటాను, ఈ టాపిక్ అనేది బయటికి తీసుకురాకుండా ఉండే లెక్క అయితే నాకు ముప్పై కోట్ల రూపాయలు నాకు ఇవ్వాలి అని బ్లాక్మెయిల్ చేశాడు. మన ఇద్దరం విడిపోయినాము, నీకు బాబు పుట్టాడు, నేను ఈ విషయాన్ని నేను బయటికి మీడియాలో తీసుకొస్తాను, ఈ విషయం ఇంతటితో వదిలేసి నేను సైలెంట్గా ఉండాలంటే ముప్పై కోట్ల రూపాయలు నాకు కావాలని డిమాండ్ చేశాడు. తన బ్లాక్మెయిల్ చేశాడు తన భార్య అయిన శాంతిని, మాజీ భార్య, వదిలేసిన భార్య అనమాట. ఆ భార్యను ముప్పై కోట్ల రూపాయలు కావాలి నాకు ఇస్తే నేను ఈ విషయం అనేది టాపిక్ అనేది బయటికి తీసుకురాను అని చెప్తే శాంతి బెదిరి అసలు పట్టించుకోలే. నేను చేసింది నిజమైనప్పుడు, నేను ఇంకో పెళ్లి చేసుకున్నాను, బాబుని కన్నప్పుడు నీ మాటలకు నీ భయ బెదిరింపులకు భయపడాల్సిన అవసరం నాకు లేదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని తను చెప్పింది. ఆ తర్వాత ఈ మదన్ మోహన్ అప్పుడు తెరకెక్కాడు. ప్రతి ఒక్కరిని కలిసి నా భార్యకు పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాడు. తన భార్య చెప్పింది, నేను ఒక అడ్వకేట్ను సుభాష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, తన ద్వారా ఒక బిడ్డను కన్నాను, vijay sai reddy గారు నాకు తండ్రితో సమానమైన వాళ్ళు, ఆయన నాకు పరిచయం మాత్రమే, ఎలాంటి సంబంధం లేదని తను నిక్కచ్చగా చెప్పినప్పుడు ఆ టాపిక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. దీని నుంచి ఏం లా ఆశిస్తున్నారు? ఇతని తెర వెనక నడిపిస్తున్న పెద్ద హస్తాలు విజయసాయి రెడ్డికి సంబంధించిన శత్రువులు అయి ఉంటారని అనుమానం అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ vijay sai reddy గారి గురించి మాట్లాడుతున్నారంటే ఆయన కాకుండా ఏ అనామకుడో, వేరే పర్సన్ ఎవరో, ఏ లేబరో, కూలీ చేసుకునేవాడో, లేకపోతే ఆర్డినరీ పర్సన్, ఏ ఉద్యోగం లేనివాడో అయి ఉంటే మాత్రం ఈ మదన్ మోహన్ రెడ్డి టాపిక్ అనేది బయటికి తీసుకొచ్చేవాడా? ప్రతి ఒక్కరు మా మాట్లాడేవాళ్ళ? మీడియాలో ఎక్కడ చూసినా, ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కడ చూసినా, మీడియాలో ఎక్కడ చూసినా vijay sai reddy గారి పేరు మారుమవుతుంది. తన శత్రువులు ఎవరైనా ఉంటే తనకు వ్యక్తిగతంగా కానీ, ప్రొఫెషనల్ పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ ఏదైనా శత్రువులు ఎవరైనా ఉంటే టాపిక్ డైరెక్ట్ అతనితో ఎదుర్కోవాలి. అంతేగాని ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకొని, ఒక ఆడ మనిషిని అడ్డు పెట్టుకొని, తన గర్భం పైన అంటే తనకు పుట్టిన బిడ్డ అడ్డు పెట్టుకొని ఈ వీళ్ళు ఫైటింగ్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఎంత నీచమైన పని. శాంతి చేసిన తప్పు కూడా చాలా పెద్ద తప్పే. ఎందుకంటే ఇప్పుడు విడిపోయిన తర్వాత వాళ్ళు ఆమె ఎరకల జాతికి సంబంధించిన ఎస్టీ మహిళ అయితే వాళ్ళ సంబంధించిన కుటుంబ ఆచారాల ప్రకారము వాళ్ళు పెద్దలు పెద్దలు చేసిన పెళ్ళే విడిపోయింది కూడా పెద్దల అంగీకారంతో వాళ్ళ ముందర ఏదో రాతపూర్వకంగా బాండ్ పేపర్ మీద రాసుకొని విడిపోయారు. ఇది నాకు డైవర్స్తో సమానమని అనుకున్నది అమ్మాయి. ఆ తర్వాత పెళ్లి చేసుకుంది. కాకపోతే ఇలా తర్వాత కొన్ని రోజుల తర్వాత వచ్చి ఇలా టాపిక్ రేజ్ చేసి నా పరువు తీస్తాడు, నా నా అభిమానాన్ని చంపుతాడు, నాకు అసలు ఎంత మానసిక వేదన మిగులుస్తాడని శాంతి అప్పుడు ఊహించి ఉండకపోవచ్చు. అతను అలా చేయక ఉండడానికి కారణం ఈమె ఆ రోజు డైవర్స్ మనకు లీగల్గా మన కోర్టు ద్వారా లీగల్గా డైవర్స్ తీసుకొని ఉంటే ఈరోజు ఈ ఈ పరిస్థితి ఈ శాంతికి వచ్చి ఉండేదే కాదు. ఆమె ఊహించి ఊహించని సంఘటన ఇప్పుడు జరుగుతుంది.